వంటింట్లోని ఈ మసాలా దినుసుతో దరిద్రం పోతుంది. ఇలా ఉపయోగించండి చాలు. ప్రతి వ్యక్తికి ఏదో ఒక సమస్య ఉంటుంది. డబ్బు లేదా మరేదైనా సమస్య కావచ్చు, దాంతో బాధపడుతూ ఉంటారు. డబ్బు సమస్యతో ఇబ్బంది పడేవారు ఖర్చు తగ్గించుకోవాలనుకుంటాడు. వ్యాపారం మొదలైనవి ప్రభావితమవుతాయి. అతను ఆర్థిక విషయాలలో కష్టపడటం ప్రారంభిస్తాడు. ఇలా చేయడం ద్వారా మీ జీవితం నుండి సమస్యలు తొలగిపోతాయి. నల్ల మిరియాలు సంబంధించిన ఈ ప్రత్యేక నివారణలు తెలుసుకోండి. వంటగదిలో ఉంచిన ఈ వస్తువు మీ అదృష్టాన్ని మారుస్తుంది. గృహ వాస్తు, నరఘోష దోషాలు మరియు ఉద్యోగ సమస్యలు కూడా దూరమవుతాయి. ఈ చర్యలు చేయండి. డబ్బు కొరత నుండి బయటపడటానికి మసాలా దినుసుగా ఉన్న ఐదు గింజలను తీసుకుని మీ తలపై ఏడు సార్లు తిప్పండి. దీని తరువాత నాలుగు గింజలను నిర్జన ప్రదేశం లేదా ఖండన వద్ద విసిరి ఐదవ ధాన్యాన్ని ఆకాశం వైపు విసిరేయండి. వెనక్కి తిరిగి చూడకు. ఇంట్లో శాంతి నెలకొనాలంటే నల్ల మిరియాలు ఎనిమిది గింజలను తీసుకుని ఇంట్లోని ఖాళీ మూలలో కాల్చండి. శని దోషం తొలగిపోవాలంటే ఏడు ఎండుమిర్చి, కొన్ని నాణేలను నల్ల గుడ్డలో కట్టి ఆలయంలో ఉంచాలి. శివలింగంపై ఎండుమిర్చి సమర్పిస్తే రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మహాశివరాత్రి లేదా నెలవారీ శివరాత్రి నాడు శివలింగంపై నల్ల మిరియాలు సమర్పించడం ఆనందం, శ్రేయస్సును కలిగిస్తుందని నమ్ముతారు. కెరీర్ అడ్డంకులు తొలగించడానికి దిండు కింద నల్ల మిరియాలు ఉంచండి. గృహ పురోగతి కోసం నల్ల మిరియాలు కర్పూరంతో కాల్చండి. ఎవరైనా చెడు కన్నుతో ప్రభావితమైతే అప్పుడు ఏడు ఎండుమిర్చిని తీసుకుని ప్రభావితమైన వ్యక్తిపై ఏడుసార్లు కొట్టి వాటిని అగ్నిలో కాల్చండి. ఒక వ్యక్తికి శని దోషం ఉంటే దానిని వదిలించుకోవడానికి నల్ల మిరియాలు ట్రిక్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందుకోసం కొంత ఎండుమిర్చి పదకొండు రూపాయలు నల్ల గుడ్డలో కట్టి నిరుపేద వ్యక్తికి దానం చేయండి. ఇలా చేయడం వల్ల వ్యక్తి శని దోషం నుండి విముక్తి పొందుతాడు. ఎవరైనా దయా కలిగి ఉంటే ఈ పరిహారం వారికి చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఏడు ఎండు మిరియాలను ఒక కట్టలో కట్టి ఇంట్లోని భద్రపరచండి. దానితో పాటు ఒక రూపాయి నాణెం కూడా ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల వ్యక్తికి ఆర్థిక సమస్యలు తప్పవు. అలాగే మీ సేఫ్ ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.